నేను రేజ్ చేస్తున్న క్వశ్చన్స్ కరెక్ట్ అని ఇప్పుడు రుజువు అయిపోయింది. నెంబర్ వన్, తొమ్మిదిన్నర గంటలకు ఇరవై నాలుగో తారీఖు రాత్రి Praveen Pagadala తన ఫోను నుంచి ఆయన హత్య ముందు పది సె కొన్ని సెకండ్లు మాత్రమే ఆయన వైఫ్తో ఫోన్ చేసి మాట్లాడారా లేదా? మరి తొమ్మిదిన్నరకి విజయవాడలో ఉన్నానని చెప్పిన Praveen Pagadala పదకొండున్నరకి కో రాజమండ్రి ఎలా చేరుకున్నాడు? సైరన్ వెహికల్ ఉన్న నా వెహికలే మూడు గంటలు పడుతుంది ఒకవేళ పోలీస్ వెహికల్ వెళ్ళాలంటే. రెండు, ఇన్స్పెక్టర్ ఇన్వెస్టిగేషన్లో ఐజీ ఏమన్నాడు? ఈ టీవీ ఫైవ్ మూర్తిగాడు ఈ వీడియోలన్నీ ఐజీ నాకు రిలీజ్ చేశారు అన్నాడు. ఒరే యూజ్లెస్ ఫెలో, నీకు ఐజీఏ రిలీజ్ చేస్తే ఐజీఏ ఎందుకు చెప్పారు Praveen Pagadala తాగాడని కానీ, వైన్ కొన్నాడు, మందు కొన్నాడని కానీ మేము ఫుటేజ్ రిలీజ్ చేయలేదని ఇప్పుడు సూచేసుకో అంటున్నా కదా. నిన్ను కాదు, నీ ఓనర్ టీవీ ఫైవ్ నైన్ కూడా సూచేస్తా, నా శిష్యుడైనప్పటికీ. నువ్వు ఎవరిని భయపెడతావు? నన్ను ఇంటర్వ్యూకి పిలిచి, అందుకే ఏ ఇంటర్వ్యూలు ఇప్పుడు వన్ ఆన్ వన్ మరి ఇవ్వట్ల, ప్రెస్ మీట్లు తప్ప. నన్ను నువ్వు ఇంటర్వ్యూకి పిలిచి, సార్ సార్ మీరు ప్రపంచ శాంతి దూత, మీరు రావాలి, నేను ఎప్పుడు మీకు గౌరవంగా ఇంటర్వ్యూలు చేస్తానని చెప్పి నాకు హిందూస్కి నువ్వు ఫైట్ పెడతావా నీ పనికిమాలిన దొంగ డూప్లికేట్ వీడియోలతో? నిన్న పదమూడు సంవత్సరాల నుంచి ఉన్న పెండింగ్ కేసుని నేను పర్సనల్గా ఆర్గ్యూ చేసి సాల్వ్ చేసుకున్నా. ఇప్పటికీ ఒక కేసు ఓడిపోలే. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి ఎవడైనా సరే, ఆడు ముఖ్యమంత్రి అయినా పర్వాలా, ఆడు ప్రధానమంత్రి అయినా పర్వాలా, ఆడు ఓనర్ అయినా పర్వాలా, ఆడు మాఫియా గ్యాంగ్ అయినా పర్వాలా, ఆడు లక్ష కోట్ల ఆస్తిపరుడైనా పర్వాలా. నా పవర్స్ నాకున్నాయి, నా ఫండమెంటల్ రైట్స్ నాకున్నాయి, నా దేవుడు నాకున్నాడు. నేను శపిస్తే బూడిదైపోయిన వాళ్ళు చాలా మంది, ఏడుగురు మీకు తెలుసు, రాజశేఖర రెడ్డితో సహా. ట్రంప్కే దిక్కులేదు, లైన్లో పడ్డాడు. ఈ విషయం నాకు మద్దతు ఇస్తున్నాడు. Praveen Pagadala బ్యాడ్ నేమ్ చేసి ఆడు తాగేశాడు, ఆడు పడిపోయాడు, ఆడు మందుగాడు అని మీరు దూషిస్తారా?
పేటిఎంలో ఈయన పన్నెండు పంతొమ్మిదికి పేమెంట్ చేస్తే పన్నెండు ఇరవై నాలుగుకి ఆయన బయటికి ఎలాగొస్తున్నాడు? పన్నెండు ఇరవై నాలుగుకి పన్నెండు పంతొమ్మిదికి ఐదు నిమిషాలు పేమెంట్ చేయకముందే ఈయన బయటకు వచ్చాడా? ఇదంతా పెద్ద కల్పితమని అర్థమైపోయింది. చంద్రబాబు నాయుడు గారికి నా పవర్స్ తెలుసు కనుక, నిన్న కాక మొన్న క్యాబినెట్లో మీటింగ్ పెట్టుకున్నారు కనుక, దోషుల్ని మీరు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎందుకు చేయట్లేదు, బయట పెట్టట్లేదు? మీకు తెలుసు నా దగ్గర ఏ ఎవిడెన్స్లు ఉన్నాయో. పోలీసులకి నేను ఇవ్వనది, ఎందుకంటే నా మీద కల్పితం త్రీ not seven case పెట్టిందే ఒక circle inspector idiot stupid Srinivasarao. Three not seven అంటే అటెంప్ట్ మర్డర్. నేను లేను, విక్టమ్ లేడు, డిస్టర్బ్ చేయొద్దాం. We waited for you ten minutes. ఇంకో దగ్గర కలెక్ట్ చేసుకోండి.